Hello అండి, ఈ ఎండాకాలంలో నేను చాలా రకాల పచ్చళ్ళు పెట్టానండి. దాంట్లో టమాటా పచ్చడి ఒకటి, మామిడికాయ ఒకటి, మునక్కాయ ఒకటి, రేగుపళ్ళ పచ్చడి ఒకటి, ఇవన్నీ పెట్టాను. లాస్ట్ ఇయర్ మామిడికాయలతో ఐదు రకాల పచ్చళ్ళు పెట్టాను. ఇప్పుడైతే మీకోసం టమాటా పచ్చడి చూపిస్తున్నాను. ఇది నోరు బాగాలేనప్పుడు వేడివేడి అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్కి స్వర్గమే దిగొస్తుంది అనుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది సంవత్సరం అంతా మనకు చక్కగా నిలువ ఉంటుంది. ముందుగా మంచి రకం టమాటోలని ఎర్రగా ఉన్నవి తీసుకొని కడిగి తుడిచి వాటికి ఉన్న తొడిమల్ని తీసేసి ఈ ముచ్చుక దగ్గర ఉన్న ఈ హార్డ్ పార్ట్ని తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మూడు కేజీల టమాటో పచ్చడి పెడుతున్నాను. మీకు వన్ కేజీకి సరిపడా కొలతలన్నీ ఇచ్చాను, చక్కగా చూసి నోట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న టమాటో ముక్కల్లోకి ఉప్పు వేసేసుకొని ఆ తర్వాత పసుపు కూడా వేసి చక్కగా పైకి కిందకి కలపాలి. మరీ ఓ పిసికేస్తూ కలిపేయకూడదు, నార్మల్గా కలపాలి. వాటిని ఒక గాజు జాడీలో ఎత్తేసి ఒక మూడు రోజులు పక్కన పెట్టాలి. మూడు రోజుల తర్వాత ఆ ఉప్పులో నుంచి వాటర్ అంతా ఊరిపోతుంది, టమాటా రసం చక్కగా సపరేట్ అవుతుంది. సో ఆ తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేయాలి. సో మూడు రోజుల వరకు ఈ జాడీని కదపకుండా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ జాడీలో నుంచి టమాటా ముక్కల్ని మాత్రమే కొద్దిగా పిండేసి చక్కగా ఎండకి ఎండబెట్టాలి. ఇవి ఇలా ఒక ఐదు రోజుల వరకు మంచి ఎండకి ఎండాలి. అవి ఎండేంత లోపల మనం ఈ రసంలో శుభ్రం చేసుకున్న చింతపండును వేసి టమాటో ముక్కల్ని, చింతపండు వేసిన ఈ టమాటో రసాన్ని రెండింటిని కలిపి ఎండలో పెట్టాలి. ఇది గాజు జాడి కాబట్టి ఎండ వేడికి రసంలో ఉన్న చింతపండు చక్కగా నానుతుంది. ఇది మూడో రోజు పరిస్థితి, వీటిది ఇలా ఉంది. తర్వాత ఐదు రోజుల తర్వాత చక్కగా వడియాల్లాగా ఎండిపోయాయి కదా. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దానికోసం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, దంచుకున్న వెల్లుల్లి ముద్ద, ఆవాలు, మెంతులు, పోపు గింజలు, ఎల్లో కలర్ ఆవాలు కూడా వేస్తున్నాను ఈసారి. తర్వాత ఇంగువ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈ రసము చింతపండు కలిసి బాగా ఊరిపోయింది కదా, దీంతో పాటు ఎండిపోయిన టమాటా ముక్కల్ని కలిపి మిక్సీ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అంతకంటే ముందు మనము మెంతులని, ఆవాలని, జీలకర్రని, ఎల్లో కలర్ ఆవాలని కూడా కలిపి చక్కగా వేయించేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. మీకు ఈ కొలతలన్నీ నేను లాస్ట్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. ముందుగా మెంతులను దూరగా వేయించి పక్కన పెట్టి అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎల్లో కలర్ ఆవాలు కూడా వేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. అవి కూడా వేసేసి చక్కగా వేయించేసుకున్నాను. తర్వాత అన్నింటినీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. పోపులో కూడా ఎల్లో కలర్ ఆవాలు వేస్తే బాగుంటుందని కొన్ని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ చక్కగా మూడింటిని కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ రెడీగా అవ్వగానే మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకోవడమే. ఒక్కసారి ముక్కలు ఎండిపోతే మనకు పచ్చడి చేయడం తొందరగానే అయిపోతుంది. ముక్కలు ఎండడమే మనకు టైం పడుతుంది. కానీ ఇది అలాగే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు.
మనం అప్పటికప్పుడు చేసుకునే రోటీ పచ్చళ్ళు అవి ఒక టేస్ట్ ఉంటాయి. వన్ మంత్ కోసం నిల్వ ఉండేలా చేసుకునే పచ్చళ్ళు అదొక టేస్ట్ ఉంటుంది. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. నేనైతే మూడు రకాలుగా కూడా చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా tomato ముక్కల్ని రసంని రెండింటిని కలిపి పేస్ట్ చేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. అయితే ఒక కిలో టమాటోస్కి మనకు వంద గ్రాముల చింతపండు పడుతుంది, పావు కిలో కారపొడి, పావు కిలో కంటే కొద్దిగా తక్కువ ఉప్పు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పసుపు, దాంతోపాటే ఒక యాభై గ్రాముల ఆవాలు, ఒక ఇరవై గ్రాముల జీలకర్ర, ఒక పది గ్రాముల మెంతులు. ఇలా కొలత ప్రకారమే తీసుకొని అన్ని పౌడర్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని కలిపేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయల్లోంచి యాభై గ్రాముల వెల్లుల్లిపాయలని ఇలా మనం దంచి ఉంచుకోవాలి, అది వేయాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయల్ని పోపు కోసం పక్కన పెట్టుకున్నాం కదా, అది అలా తర్వాత యూస్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిపేసుకుంటే పచ్చడి గుమగుమలాడిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం నేను చక్కగా పల్లి నూనె తీసుకున్నాను. కిలో పచ్చడికి అయితే ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఎల్లో కలర్ ఆవాలు, పోపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత ఇంగువ కూడా వేసేసి, ఇష్టమైన వాళ్ళు కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటారు. ఇప్పుడైతే నేను ఇందులో వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది కదా, అప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. ఆ వేడికి వెల్లుల్లిపాయలు ఇంకా మొత్తం ఫ్రై అవుతాయి. ఆ తర్వాత అది చల్లగా అయిన తర్వాతే పచ్చడికి కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ tomato పచ్చడి మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని గాజు సీసాలో పెట్టుకుంటే మంచిది. కాకపోతే మీరు ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ను కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా తయారైన పచ్చడిని చక్కగా వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడు ఈ పచ్చళ్ళు మనల్ని ఆదుకుంటాయి. మన తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో ఖచ్చితంగా ఏదో ఒక పచ్చడి రెడీగా ఉంటుంది కదా. ఈ టమాటా పచ్చడి అయితే కంపల్సరీగా తయారు చేసుకోండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొలతలన్నీ చూసి నోట్ చేసుకొని తయారు చేసుకోండి.